పెళ్లి తర్వాత భార్యకు భర్త ఎందుకు నచ్చడు? పరాయి పురుషులే నచ్చడానికి గల 6 కారణాలు. వివాహిత అయిన మహిళ ఇంకొక పురుషుని పట్ల ఆకర్షితమవుతుందా అనేది సామాజికంగా పెద్ద ప్రశ్నగా మారుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది అన్నదానికి అనేక కారణాలుంటాయి. చేతగానితనం. కొంతమంది భర్తలు ఎలా ఉంటారు అంటే భార్య పైన విపరీతమైన ప్రేమతో లోకువ ఇచ్చుకుంటారు. ఏ తప్పు చేసిన తనను వదులుకోవడానికి సిద్ధపడరు. ఆ లోకువే భవిష్యత్తులో వీడు ఏమి చేయలేడు అనే స్థితికి వెళుతుంది. వేరే వాళ్లతో సంబంధాలకు దారి తీస్తుంది. ఇక ఇలా ఉన్న భర్తలను భార్యలు అస్సలు పట్టించుకోరు, వారికి భయపడరు. మౌనంగా ఉండి కాటు వేసే మహిళలు. కొంతమంది మహిళలు తమ భావనలను బయటకు వ్యక్తం చేయరు, ఎక్కువగా మాట్లాడరు. తమ మనసులో చెడు బుద్ధి ఉంచుకొని బయటకు మాత్రం మంచిగా, భర్తకు కూడా తెలియకుండా రహస్యాలు దాస్తారు.